ఏపీలో ఏ కూటమిలో చేరకుండా ఒంటరిగా ఉన్న వైసీపీకి ఇప్పుడు ఆ ఒంటరితనం ఎంతటి భయంకరమో అర్థమవుతోంది. అన్నీ బాగా ఉన్నప్పుడు సోలోగా ఉన్నా ఓకే, కానీ ఇబ్బందులు వచ్చేటప్పుడే ఆసరాగా ఎవరో ఒకరు ఉండాలని అర్థమవుతోంది. గ్రాస్ రూట్ లెవెల్లో బూత్ దాకా విస్తరించి ఉన్న తెలుగుదేశం పార్టీకి కూడా పొత్తులు అవసరమైనప్పుడు వైసీపీకి ఇంకా మొగ్గ దశలోనే ఉంది కదా, ఎందుకు పొత్తులు అవసరం లేదు అన్న ప్రశ్నలు ఉండనే ఉన్నాయి. అయితే గడిచిన కాలం అంతా అలా వైసీపీకి సరిపోయింది. అందుకే హుషారు చేసింది. 2012లో పార్టీ పుట్టినప్పుడు వైఎస్ఆర్ మీద వచ్చిన సానుభూతి ఆ పార్టీకి ఆక్సిజన్ అయింది. ఇక జగన్కి జైలు పాలు చేసినప్పుడు మరింతగా వచ్చిన సానుభూతి 2014 ఎన్నికల్లో ఆ పార్టీకి పెట్టుబడి అయింది. అదే ఇంధనంగా చేసుకుని పాదయాత్ర చేసి 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఇక అధికారంలో ఉన్నప్పుడు మరి మద్దతు అసలు అవసరం లేదు, మళ్ళీ మేమే 175 సీట్లు మావే అని అధికార దర్పంతో 2024 ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు పొత్తుల ఆలోచన రాలేదు. ఇప్పుడు 11 సీట్లకే పరిమితమయ్యి రాజకీయ రాదారి కానరాక అన్నింటా మల్లిదారిగా మారుతున్న వేళ ఒకండు నీ మొర ఆలకించండి అన్న తీరును వ్యవహారం సాగుతున్న వేళ వైసీపీకి తోడు ఒకరుంటే బాగుంటుంది అని రాజకీయాల్లో ఎన్నాళ్లకు అనిపిస్తోంది అని అంటున్నారు. అయితే ఎవరో తోడుకు చేసుకోవాలి, ఎవరితో జట్టు కట్టాలి అంటే అందులోనూ కొంత సందిగ్ధం ఉంది. కేంద్రంలో బీజేపీ, janasena, tdp జట్టుగా ఉన్నాయి. ఆ వైపు వెళ్లడం కష్టం. ఇక కాంగ్రెస్ వైపు వెళ్ళాలి అంటే మనసుకు అందుకు ఒప్పుకోవడం లేదట. అందుకే వయా మీడియాగా కమ్యూనిస్టులతో దోస్తీ చేస్తే ఎలా ఉంటుంది అన్న కొత్త ఆలోచనలు వైసీపీలో వస్తున్నాయట. కమ్యూనిస్టులైతే పోరాటాలకు పెట్టింది పేరు. వారు ప్రజా సమస్యల మీద గట్టిగా నోరు పెట్టి మాట్లాడతారు. వారితో జట్టు కడితే బలమైన పార్టీగా ఉన్న వైసీపీకి మరింత ఊపు వస్తుందని భావిస్తున్నారట. అంతేకాదు, బూతుల వద్ద కూడా ఈ పొత్తులు పనికి వస్తాయని tdp కూటమి బలాన్ని అక్కడే ఎదిరించి పోల్ మేనేజ్మెంట్ అన్నది గట్టిగా చేసుకోవచ్చు అని కూడా భావిస్తున్నారట. అయితే వామపక్షాల నుంచి ఏమైనా సంకేతాలు వస్తేనే పొత్తు ప్రతిపాదనకు సిద్ధం కావాలని చూస్తున్నారట. తమ వైపు నుంచి అయితే ప్రస్తుతానికి ఏ ప్రయత్నం చేయరానని అంటున్నారు. మొత్తానికి పొత్తులు అంటూ తోటి పార్టీల వైపు చూడటం అంటే వైసీపీలో గుణాత్మకమైన మార్పులు వస్తున్నాయని భావించేలా, అంటే ఏమో గుర్రం ఎగరవచ్చు అన్నట్లుగా ఏదైనా జరగచ్చు. రాజకీయాలు అంటే అలాగే ఉంటాయి. అలా వైసీపీలో కూడా వినూత్న ఆలోచనలు పుడుతున్నాయని ప్రచారం అయితే సాగుతోంది. ఇందులో నిజమెంత అన్నది చూడాల్సి ఉంది.